సింహరాశి వారికి అదృష్ట అంశాలు. ఒకటి లక్కీ డే ఆదివారం, సూర్యుని రోజు. కొత్త పనులు మొదలు పెట్టడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి అత్యుత్తమం. లక్కీ టైం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో. ప్రార్థన, ధ్యానం, కొత్త ప్రారంభాలకు శుభ సమయం. మూడు లక్కీ నెంబర్ ఒకటి నాలుగు తొమ్మిది. సూర్యుడి శక్తిని ప్రతిబింబించే సంఖ్యలు. నాలుగు లక్కీ కలర్ బంగారు, ఎరుపు, నారింజ. వీటి వల్ల ఆత్మవిశ్వాసం, శక్తి, ఆకర్షణ పెరుగుతాయి. లక్కీ స్టోన్ మాణిక్యం. సూర్యునికి సంబంధించిన రత్నం. అధిక శక్తి, నాయకత్వం, విజయాన్ని ఇస్తుంది. ఆదివారం ఉదయం సూర్యోదయం సమయంలో బంగారు ఉంగరంలో కుడి చేతి ఉంగరం వేలల్లో ధరించాలి, పూజ చేసిన తర్వాత. లక్కీ గాడ్ సూర్యుడు లేదా శివుడు. ప్రతి ఉదయం సూర్యారాధన చేయడం, జలార్పణం చేయడం ఎంతో శుభప్రదం. లక్కీ మంత్ర ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః. ఈ సూర్యబీజ మంత్రం జపం వల్ల ధైర్యం, ఆరోగ్యం, విజయాలు లభిస్తాయి. లక్కీ డైరెక్షన్ తూర్పు. తూర్పు దిశకు ఎదురుగా ధ్యానం, పూజ చేస్తే శక్తి పెరుగుతుంది. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.